Telangana లో అసెంబ్లీ ఎలక్షన్లలో kcr ఓటమి పాలైనాక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అధికార ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా revanthreddy ఎన్నికయ్యారు. అయితే ఈ revanthreddy ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో chandrababu శిష్యుడని అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇలా ఉండగా Telangana పరిస్థితి అటు andra ఎలక్షన్లలో భారీ మెజార్టీతో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. టీడీపీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఇక కొంత సామాజిక వర్గాలు, కొంతమంది మేధావి వర్గాలు కూడా ఈ విషయాన్ని పర్టిక్యులర్గా మాట్లాడుతున్నారు. విపరీతమైన ప్రచారం కూడా జరుగుతుంది. ఏంటంటే chandrababu మళ్ళీ టీడీపీ రాజకీయం Telangana లో మొదలు పెడతాడా, మొదలు పెట్టబోతున్నాడు, మళ్ళీ Telangana లో టీడీపీని బలపరిచే ప్రయత్నాలలో chandrababu ఉన్నాడు. ఎందుకంటే ఈసారి chandrababuని అడ్డుకోవడానికి, chandrababuని ఎదిరించి నిలబడడానికి కూడా kcr ఇప్పుడు అంత సామర్థ్యం లేదు. ఓటమి పాలయ్యి బలహీన పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి చాలా సులువుగా chandrababu Telangana లో అడుగుపెట్టి టీడీపీని బలపరిచే ప్రయత్నాలు చేయవచ్చు అని మేధావి వర్గాలు, కొంతమంది కొన్ని సామాజిక వర్గాలు విపరీతంగా ప్రచారం చేస్తున్నాయి. అయితే ఇక్కడ చాలామంది చెప్పవలసిన విషయం ఏంటంటే, తెలియాల్సినది, Telangana వాది అంటే, Telangana ఉద్యమకారుడు అంటే kcr గారు ఒక్కడే కాదు. Telangana కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఎందరో ఉన్నారు. Telangana కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నవారు ఇంకెందరో ఉన్నారు. కవి గాయకులు, ప్రశ్నించే గళాలు Telanganaను మళ్ళీ andra పెత్తందారుల కిందికి పోనీయకుండా ఎదుర్కోవడానికి బుల్లెట్లా తయారై ఉన్నారు Telangana వాదులు. ఈ Telanganaని andra వశం కాకుండా ఎదుర్కోవడానికి ఉన్నారు. Telanganaలో chandrababu కాదు కదా, andra నుంచి ఏ బాబు వచ్చినా కానీ Telanganaలో అడుగు పెట్టనివ్వరు. Telangana రాజకీయాలపై, Telangana ప్రాంతంపై మళ్ళీ andra పెత్తనాన్ని కొనసాగించే ప్రయత్నాలు అస్సలు చేయనియరు. ఎందుకంటే ఈ andra పెత్తందారులకు Telangana ఏ విధంగా బలైపోయిందో, Telangana ఎన్నేళ్ళు వెనక్కుపోయిందో, ఎంత గోసపడింది అనేది కవి గాయకులకి, Telangana ఉద్యమకారులకి, Telangana వాదులకి, యువతరానికి కూడా తెలుసు. కాబట్టి మళ్ళీ chandrababu లాంటి వ్యక్తుల్ని Telanganaకు రాణించి Telangana రాజకీయాల్లో వాళ్ళకి ప్రవేశాలు కల్పిస్తే ఈ Telanganaని మళ్ళీ andra పెత్తనం కిందికి తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి chandrababuని Telanganaకు రానివ్వకుండా అడ్డుకోవడానికి సిద్ధంగా Telangana వాదులు, ఉద్యమకారులు ఉన్నారు.